గతంలో ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్, ఆరేడు సంవత్సరాల కింద నల్గొండ లయన్స్ క్లబ్ వారు మోహన్ రావు గారు అప్పుడు అధ్యక్షుడు, వారి అధ్యక్షతన ఒక ఇరవై ఫ్యామిలీస్ ఒక దక్షిణ భారతదేశ పర్యటన చేయడం జరిగింది. దాంట్లో మా బంధువు ఒకతను ఆ కమిటీలో సెక్రటరీగా ఉండే వారిని నేను ఆ కార్యక్రమానికి నన్ను కూడా ఫ్యామిలీతో రమ్మని చెప్పి అడగడం జరిగింది. నేను కూడా మా టీంతో జాయిన్ అయిన నల్గొండ క్లబ్ వద్ద పోయాను. చాలా సంతోషమైంది. చాలా పెద్ద మనుషులు అందరూ కూడా వయసు పెద్దవాళ్ళే. చాలా సంతోషంగా ఒక వారం రోజులు ఎంజాయ్ చేయడం జరిగింది. అలాగే మరి ఇక్కడ ఏం పోతుందో తెలియదు కానీ ఇక్కడ కూడా అటువంటి వాతావరణంలో ఉండాలని కోరుకుంటూ ఈ ఉన్న ఇరవై ముప్పై మందినే ఓ మా కాంగ్రెస్ పార్టీలో బయట గుంపులు గుంపులు చేస్తాం, తెలుగుదేశం గుంపులు చేస్తాం కానీ ప్లీజ్ అందరూ.